నెల్లూరు రూరల్ నియోజకవర్గం ములుముడి గ్రామం రాజకీయంగా చైతన్యానికి మారుపేరు ములుముడి. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, మూడు సార్లు కాదు, 2014 నుంచి వరుసగా 3 ఎన్నికల్లో భారీ మెజార్టీలతో నేను విజయం సాధించాను. దానికి కారణం ములుముడి లాంటి ప్రాంతాలు. ములుముడి గ్రామంలో కూడా 3 ఎన్నికల్లో కూడా మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని కుటుంబ సభ్యుడిగా పెద్ద ఎత్తున ఆదరించారు. ఆ విశ్వాసం నెల్లూరు రూరల్ నియోజకవర్గం పట్ల నాకు ఉంటుంది. మరీ ముఖ్యంగా ములుముడి, సౌత్ మోపూరు ఈ యొక్క గ్రామాలు రాజకీయ చైతన్యానికి మారుపేరైన గ్రామాలుగా ఈ యొక్క గ్రామాల్లో నా శక్తి మేర ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల అవకాశాలని ప్రజలకు మేలు చేయాలని ఆలోచన చేసే తపన 11 ఏళ్లుగా పనిచేస్తూ ఉన్నాం. ఈనాడు ములుముడి గ్రామానికి 3 ఫేజ్ కరెంటు పనులు, 3 ఫేజ్ కరెంటు పనులు ఒక్క ములుముడి గ్రామానికి ఏర్పాటు చేయాలంటే అయిన ఖర్చు అక్షరాల 2.5 కోటి. 2.5 కోటే కాకుండా మొత్తం 12 ట్రాన్స్ఫార్మర్లు, 12 ట్రాన్స్ఫార్మర్లు 2.5 కోటి ఖర్చుతో ములుముడి గ్రామానికి 3 ఫేజ్ కరెంటు పనులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో దీనివల్ల లో వోల్టేజ్ సమస్య ఉండదు. పొలాలకి ప్రత్యేక లైన్, ఇళ్లకి ప్రత్యేక లైన్. ఇళ్ల వాసులు ఎవరైనా 3 ఫేజ్ కావాలనుకుంటే ఇంతకుముందు అప్లికేషన్ పెట్టుకున్న అవకాశం లేని పరిస్థితి. మరి ఈనాడు ఈ గ్రామానికి 3 ఫేజ్ అవకాశం వచ్చింది కాబట్టి ఎవరు పెట్టుకున్నా కూడా అందుకు అవకాశం ఉండే పరిస్థితి. వ్యవసాయానికి సపరేట్ లైన్. అదేవిధంగా ములుముడి గ్రామంలో అనేక చోట్ల కూడా స్తంభాలకు కూడా ప్రత్యేక ప్రయత్నాలు చేయడం జరిగింది. ఆ స్తంభాలు కూడా వచ్చాయి. అవి కూడా 10 రోజుల్లో పూర్తవుతాయని చెప్పిన కూడా మాటకిస్తూ ఈరోజు యొక్క 3 ఫేజ్ మెయిన్ లైన్ పనులు పూర్తయినాయి, ప్రజలు అంకితం చేశాం. ముఖ్యంగా ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, జిల్లాలో ఉండే ఇద్దరు మంత్రులు, అటు పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అందరికీ నెల్లూరు రూరల్ నియోజకవర్గం కోసం అన్ని రకాల కూడా ఈ అభివృద్ధి పనుల సాధన విషయంలో నేనొక్కడినే అంటే అది సమంజసం కాదు. నా ఒక్కడితో ఇవన్నీ పరిష్కారం కావు. నాకు అందరూ కూడా రూరల్ నియోజకవర్గంలో ఏ విధంగా మీరందరూ కూడా మద్దతు ఇస్తూ ముందుకు తీసుకుపోతున్నారో అదేవిధంగా ఆ యొక్క ప్రాంతాలకు సంబంధించి అభివృద్ధి పనుల విషయంలో వీళ్ళందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు, అధికారులు కూడా సహకరిస్తూ ఉన్నారు. వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు మొత్తం కూడా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా ములుగుడి గ్రామంలో విచ్చేసినప్పుడు పెద్ద ఎత్తున మీరు చూపించినటువంటి ఆదరణ ఎప్పటికి కూడా మర్చిపోనని చెప్పని కూడా మాట ఇస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి వస్తున్నాం కాబట్టి వివిధ శాఖల అధికారులు రమ్మని చెప్పాం. అటు ఎంఆర్ఓ గారు వచ్చున్నారు, కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చున్నారు, రెగ్యులర్ కరెంట్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఎండిఓ గారు ఇచ్చేసి ఉన్నారు, ఇరిగేషన్ వాళ్ళు వచ్చి ఉన్నారు. ఇంకా ఏదైనా మీకు ఏదైనా సూచనలు, సలహాలు ఉన్నా, సమస్యలు ఉన్నా నేను బయలుదేరిన తర్వాత గిరి మీ అందరి ఆశీస్సులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గడప గడపకి తిరుగుతున్నటువంటి మీ అందరి కుటుంబ సభ్యుడు నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఇక్కడే ఉంటాడు.